శ్రీ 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 బాల పరమేశ్వర్ గారి కుటుంబ సభ్యులు, ఇది కూడా కోశాధికారి, సహాయ కోశాధికారి, సేవా సమాఖ్య సహాయ కోశాధికారిగా ఉన్న బాలనాగ పరమేశ్వర్ గారు వాళ్ళ నాన్నగారి 25వ వార్షికారాధన ఎంతో ఘనంగా మనందరినీ కూడా పిలిచి నిర్వహిస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ గురు పరమాత్మ ఎల్లవేళలా వాళ్ళ శుభాశీస్సులు అందించాలని కోరుకుంటూ, మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ మరియు సభలో ఆసీనులు మీ అందరికీ కూడా నమస్కారం. అద్వైత బోధలో గురువు ఎట్లా ఉండాలి అంటే, శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువు అవసరమని మనకు అని చెప్పారు. శ్రోత్రియుడు అంటే గురువు దగ్గర విన్నవాడు అని అర్థం. బ్రహ్మనిష్ఠుడు అంటే అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం కలిగిన వాడని అర్థం. ఈ రెండు పదాలు గురువుకు అద్వైతులు ఇచ్చేటువంటి నిర్వచనం. కానీ అచల బోధలకు వచ్చే వరకు ఈ రెండు ఔపచారికంగానే మనం గమనిస్తాం. ఎందుకంటే శ్రోత్రియుడైనటువంటి వాడు, బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడి లక్షణాలకు ఒక భిన్నమైనటువంటి గురుతత్వాన్ని మన వాళ్ళు చెప్పారు. అంటే గురువు అనే పదానికి గురుగీతని ఆధారంగా చెప్పిన దానికి విశేషంగా అర్థాలు రాసినటువంటి ఇరగగుత్తి వాళ్ళు లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇది ఈ విషయాన్ని కనుక మనం ప్రస్తావించుకున్నట్టయితే అక్కడ గురువు అంటే ఎట్లా ఉన్నది, శ్రోత్రియుడు అంటే కేవలం విని ఆ స్థితిలో ఉండడం అనే అర్థంలో అవుతుంది. కానీ కృష్ణప్రభు శివరామ దీక్షితుల సాంప్రదాయంలో ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన చెప్పింది ఏమంటే, విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలియనన్నారు. ఎంతకాలం మనం శ్రోత్రియులుగా ఉంటామో, ఎంతకాలం మనం గురువు దగ్గర వినుకుంటా ఉంటామో, మనం చెప్పకపోతే దీని యొక్క ధర్మ మర్మాలు మనకు తెలియవు. కాబట్టి ఇప్పుడు శ్రోత్రియుడు అనే పదానికి ఇంకొక అర్థాన్ని ఇచ్చి మనకు మన సాంప్రదాయం చెప్పింది. ఎందుకంటే చెప్పగలగాలి, చెప్పినప్పుడే ఇది సాధ్యం. అదే బ్రహ్మనిష్ఠుడు అన్నప్పుడు కూడా కేవలం వాళ్ళు బ్రహ్మనిష్ఠుడు అని మాత్రమే అన్నాడు. అంటే అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం కలిగి ఉండాలన్నాడు. దాన్ని కూడా ఆయన ఏమన్నాడంటే, ఈ ఉత్త బట్టబయలును నీవిప్పుడు ఉండదూసి నిజముగా ఎరకను నీవని నేనని జగమని భావింపుము పిదపక దీన్ని భావి మనిషి అని చెప్పి శ్రీ వనితేజ అని దేవతల యొక్క సంబోధన అంతా కూడా చేసి మనకు వాటిని కూడా వదిలి ఉండగలిగేటువంటి స్థితి ఉండి చెప్పగలిగేటువంటి వాళ్ళు కావాలని చెప్పింది. ఈ రెండు కూడా భిన్నమైనటువంటి విషయాలు. ఇవి సాధారణంగా అచల బోధలో ఉన్నటువంటి వేరియేషన్స్ ఇవి. అంటే ఇవి అద్వైతుల బోధలాగానే ఉన్నది కదా అనే ఒక సంశయం చాలామంది పడతా ఉంటారు. దానిలాగానే ఉన్నదనుకొని, అట్లే ఉన్నదనుకొని, ఇది ఒక్కటే అనుకునేటువంటి సంఘాలు పెట్టుకొని ప్రచారం చేసుకుంటా ఎరుక పరిపూర్ణమైతే పరిపూర్ణం ఎరుక అయితే అనేటువంటి భ్రాంతిలో ఉన్నారు. కానీ ఇది ఒక విభిన్నమైనటువంటి మార్గం. ఇది అద్వైతం మీదనే, పూర్తిగా అద్వైతం మీదనే ఒక ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపి సరి అయినటువంటి సత్యాన్ని ప్రతిపాదన చేసి ఏదైతే ఇప్పటిదాకా సత్యం అని చెప్పారో అది కేవలం మనసుకు తోచినటువంటి ఎరుక తనంతట తానుగా తోచే స్వభావం కలిగిందని ఒక నిర్ణయం చేసి అన్నిటికీ అంటే ముక్తికి మోక్షానికి సరి అయిన నిర్వచనాలు చేసిండ్రు. అంతేకాని అద్వైతంలో ముక్తికి మోక్షానికి కూడా నిర్వచనాలు సరిగా లేవు. ఎందుకంటే వాళ్ళు చెప్పే ముక్తి ఏంటిదంటే జీవన్ముక్తి. జీవునికి ముక్తి ఎప్పుడు కలుగుతుంది అంటే అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మం అనేటువంటి జ్ఞానం కలిగితే వానికి ముక్తి వస్తుందని చెప్తారు. మరి వీడు ముక్తి వచ్చిందా మోక్షం వచ్చిందా అని మనం అంటే వాళ్ళకు ముక్తి రా మోక్షం ఇప్పుడు కాదండి, అహం బ్రహ్మస్మి జ్ఞానం కలిగిన వాసనామయమైన దేహం అంటే ఇందులో జెనెటిక్ మెటీరియల్ ఉంది, మనసు ఉన్నది, ఎక్కడియో లేని అన్ని పాత అన్ని గుర్తుంచుకుంటుంది, ఒకవేళ లేని అయినా ఎక్కడియో తీసుకొచ్చి బయట పెడతా ఉంటుంది. కాబట్టి ఇది ఉన్నంతసేపు కాదండి, జీవన్ ముక్తినివే నువ్వు. కానీ విదేహ ముక్తి, నీ దేహం పడిపోయింది అనుకో, అప్పుడు ముక్తి అవుతుంది. అప్పుడు ముక్తి కావడానికి ఏమున్నది? అదే ముక్తి. ఏదో ఆ ద్వైతులు చెప్పినటువంటి ముక్తిని వ్యతిరేకంగా చెప్తాను, మేము ఉన్నది ముక్తి జీవించుండగానే అని చెప్పినట్టే చెప్పారు. కానీ శివరామ దీక్షితులు దాన్ని చెప్పారు, ఎప్పుడైతే నేను లేననే భావం నీకు కలిగిందో పరిపూర్ణ దర్శనం తర్వాత అప్పుడు ఈ ఎరుక లేకుండానే పోతుంది, దీనికి ముక్తి అనేది ఇదే, తను లేకుండా పోవడమే ముక్తి అని చెప్పి దీనికి సద్యోముక్తి అని పేరు పెట్టారు. ఇంకా కొంతకాలం ఆగాలి, లేదా ఈ జెనెటిక్ మెటీరియల్ అంతా మనసు మీద ఉన్నది, మనసుకు ఆత్మతోటి కలిసి ఉన్నది, కాబట్టి ఇవన్నీ వాసనామయ దేహం క్షయమయ్యేదాకా, మనసు నాశనమయ్యేదాకా ఇది దొరకదంటే ఈ మనసు ఎప్పుడు నాశనం అయింది? నిద్రపోతే అయింది, లేకపోతే సత్య అయింది. ఈ రెండు మార్గాలు సరి అని కాదు కదా. జీవించి ఉండగానే మనం అవి దీని అనుభవంలోకి తీసుకొని రావాలి. కాబట్టి ఆ మార్గాలకన్నిటి కూడా భిన్నమైంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనకు కూడా ఏమవుతుందంటే మనలో కూడా అనేక మంది విద్య ఆ గురువు దగ్గర నేర్చుకుంటాను, వింటా ఉన్నాం, కానీ ఆ స్థితి కూడా వస్తలేము, ఆ శ్రోత్రియుల స్థితికి వస్తలేము, అదే ఆ బ్రహ్మనిష్ఠా స్థితికి వస్తలేము. అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం కలిగితే అన్య దేవతా భ్రాంతి ఉండదు, అన్య దేవతల గురించి మనం మాట్లాడము, ఎందుకంటే నాకన్నా అన్యంగా ఇంకొకటి లేదని తెలిసిపోయింది. లేదా మనం శ్రోత్రియులమైతే చక్కగా నేర్చుకొని చెప్తా ఉంటే మనకు అలవాటు అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని కూడా మనం సంస్థగా ఉన్నాం కాబట్టి తప్పకుండా ఒక సంస్థ దీని బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే గ్రంథాలు కూడా ఏవేవో గ్రంథాలలో చాలా పొరపాట్లు మంచిగా ఉన్నాయి అన్నట్టుగా పెద్దలు చెప్తా ఉన్నారు, వాటిని కరెక్షన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా అంతా మారిపోయింది. ఈ మారిపోయిన ఎడ్యుకేషన్ అనుకూలంగా కూడా మనం ఎట్లా చెప్పాలి, ఏ విషయాలు చెప్పాలని చర్చించుకోవాలి. ఎప్పుడైతే మనం చర్చించుకోమో, పూర్వ పద్ధతులలో చేసుకుంటా పోతా ఉంటామో జనరేషన్ గ్యాప్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడు వస్తూ ఉంటారు అంటే పెద్దవాళ్ళే వస్తూ ఉంటారు, లేకపోతే సాధారణంగా నేర్చుకుంటారు. దీన్ని విశేషంగా ఎవరు కూడా రాయట్లేదు.
కాబట్టి దీన్ని విశేషంగా రాయాలంటే ఈ విషయాలలో ఇప్పుడు నేనైతే ఒక గురువు అన్నప్పుడు ఎట్లయితే చెప్పిండ్రో శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు వారు అన్నారు, దానికి వ్యతిరేకంగా మనం ఎట్లయితే అనుకున్నామో అట్లే ప్రతిదానికి మన బోధలో వైవిధ్యం ఉంది. ఆ వైవిధ్యాలను మనం వెలికి తీసుకొని రావాలి. అది వ్యక్తులు చేయలేరు, సంస్థలు చేయాలి. నేను ఎందుకంటానంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి నేను నాగుల వెంకటేశ్వర స్వామి ఇప్పుడైతే అధ్యక్షుడుగా ఉన్నారు, అట్లే చాలామంది ఉన్నారు. హైదరాబాద్లో ఓ పులి లాంటి మాకు పరమేశ్వర్ గారు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళను తలుసుకొని ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని ఒక దగ్గర ఊకుండా పెట్టి ఈ రాబోయే రోజులలో ఇది ఒక క్లియర్గానే ఉన్నది అని చెప్పేలాగా, ఒక అనుమానం వచ్చేలాగా. ఈ మధ్య కొందరు ఏం మాట్లాడుతున్నారు అంటే ఈ ఎరుక రావడానికి పోవడానికి ఏదైనా ఒకటి ఉండాలి కదా, ఈ బేస్ ఏది? ఇప్పుడు నాలుగోది ఉన్నది శరీరం అన్నప్పుడు ఏం చెప్పినావు, నాలుగోది దేహం ఎందు ఉన్నది కదా, ఐదోది కావాలని ఇంకోటి చెప్పిండ్రు కదా దానికి. మరి ఐదోది ఉన్నది అంటే ఇది కూడా దేని మీద ఆధారం, దీనికి ఉనికి ఎక్కడ, ఇది ఎక్కడ ఉన్నది, ఇది బయలందే ఉన్నది కదా, బయలులోనే ఉంటుంది కదా, బయలులోనే.